మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ దేవుడు శుభవచనము తెలియచేస్తున్నాడు. ఆ శుభవచనం ఏంటంటే, దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఉన్నారు. ఆయన ఆశీర్వాదం మన చుట్టూ ప్రతిదినము వెంటాడుతూనే ఉంది. కాకపోతే దేవుని మీద మనం ఆనుకొని ఉండే విధానాన్ని బట్టి దేవుని కార్యాలు జరుగుతాయి. లోకంలో, శాపంలో, పాపంలో ఇంకా జీవిస్తున్నావా? ఇంకా మారు మనసు లేదా? అయితే ఇప్పటికైనా దేవుని యందు నమ్మికించి మారు మనసు పొంది క్రీస్తే రక్షకుడని, క్రీస్తే దైవమని నువ్వు విశ్వసించినట్లయితే నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఇటు వాగ్దానం తీసుకోవడానికి ముందు నీ మనసులో యేసుక్రీస్తుకి స్థానం ఇవ్వాలని ప్రభునామంలో మనవి చేస్తూ, ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము లూకా సువార్త ఒకటో అధ్యాయం యాభై ఎనిమిదో వచనము చూద్దాం. అప్పుడు ప్రభు ఆమె మీద మహా కనికరం ఉంచినని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. నీ మీద మహా కనికరం ఉన్నదని ప్రపంచం మొత్తానికి తెలియపోతుందండి. ఎందుకంటే దేవుని యొక్క మహా కనికరం ఉన్నట్లయితే మన జీవితాల్లో అసాధ్యమైనవి ఇవి జరగవు, ఇవి ఇంకా ఎండిపోయిన జీవితం, మోడుబారిపోయిన జీవితం, మార్పు లేని జీవితం, ఇది అసాధ్యము అనుకున్నటువంటి జీవితాల్లో దేవుని యొక్క మహా కనికరము నీ పైన ఉన్నట్లయితే ఏదైనా చేయగలడండి. ఆయన కథ మొత్తం మార్చగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. శారాతో అన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అని దేవుడు అన్నాడండి. కాబట్టి దేవునికి ఏది అసాధ్యమైనది లేదు. ఆయన సమస్తము చేయగలిగిన దేవుడు. కనుక ఆయన మహా కనికరము నీ మీద ఉండబోతుందంట. దేవుని యొక్క మహా కనికరము నీ పైన ఉన్నట్లయితే ఆయన నీ జీవితంలో ఏదైనా చేయడానికి సమర్థుడు. కాబట్టి ఆయన మహా కనికరాన్ని మరి ఈ యొక్క యెజెబెలు ఎలిజబెత్ పొందుకుందండి. మరి ఈ రోజు నీ జీవితంలో అట్టి వాగ్దానాన్ని దేవుడు చేస్తున్నాడు. దేవుని యొక్క మహా కనికరము నీ మీద ఉన్నది. దేవుని యొక్క మహా కనికరము నీ మీద. ఈ కనికరం ఉండటం వల్ల ఉపయోగం ఏంటంటే అసాధ్యమైన వాటిని ఆయన సాధ్యము చేయగలడు. నీ జీవితంలో ఏదైతే జరగదు, ఏదైతే ఎక్కడ హోప్లెస్ అనుకొని విడిచిపెట్టి దేవుణ్ణి కూడా విడిచిపెట్టి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నావో, అందుకే దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, దేవుని యొక్క మహా కనికరము నీ మీద ఉండబోతుంది. దేవుని యొక్క మహా కనికరము నీ మీద ఉన్నది. ఇటు వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ, ఎలిజబెత్ జకరయ్య జీవితంలో చేసిన అద్భుత కార్యాలు మరి నీ జీవితంలో ఎందుకు చేయడు? ఖచ్చితంగా చేస్తాడు. ఇటు వాగ్దానం రిసీవ్ చేసుకోవాలని ప్రభు నామములో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, నీవు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఒకవేళ నాయన కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో కార్యాలు జరగక ఆగిపోయినాయేమో, సంవత్సరాలు కాలాలు గడిచిపోతున్నాయి, నా జీవితంలో ఏమీ జరగలేదని నిరాశలో ఉన్న బిడ్డలను ఒకసారి జ్ఞాపకం చేసుకోయ్యా. కొన్ని సంవత్సరాల నుంచి పిల్లలు లేనటువంటి అయ్యా జకరయ్య ఎలిజబెత్ని మీరు జ్ఞాపకం చేసుకున్న దేవుడు అయ్యా, ఈ జీవితాల్లో ఎంతో మంది తండ్రి వారి వారి దీర్ఘకాలిక సమస్యలను బట్టి నలిగిపోతున్న వారిని జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. భర్తలను మార్చండి, భార్యలను మార్చండి, మారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి, విడిపోయిన కుటుంబాలను కట్టండి, కోర్టు కేసుల నుంచి విడుదల దయచేయండి, భారతదేశాన్ని దీవించండి, యవ్వనస్తులకు మారు మనసు రక్షణ దయచేయండి, స్థానిక సంఘాలలో నీ కృప కుమ్మరించమని, ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఆయా రకాల వ్యాధుల్లో ఉన్న వారికి విడుదల ప్రభా, sugar, B P, thyroid, H I V, cancer, రకరకాలైనటువంటి వ్యాధుల నుంచి విడుదల దయచేయండి. క్యాన్సర్ గడ్డలు పగిలిపోవాలి ప్రభా, క్యాన్సర్ గడ్డలన్నీ కరిగిపోవును కాక యేసు నామములో. ఆ స్టోన్స్ అన్ని కూడా బయటకు వచ్చును గాక అయ్యా. ఎక్కడెక్కడ కిడ్నీస్ లో స్టోన్స్ అని ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ ప్రజలైతే ఇబ్బంది పడుతున్నారో అటు ఆ యొక్క స్టోన్స్ అన్ని కరిగిపోయి బయటకు వచ్చును గాక. ఈ కార్యం జరుగును గాక. మీరు అద్భుతాలు చేయబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపా కనికరం మన మీద నిండుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise Lord.